హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
వినాయక్ ఇద్దరు అలాగే యాక్షన్ లోకి వచ్చేసారు కంప్లీట్ గా.
యాక్షన్. శ్రీను వైట్ల కొంచెం కామిక్గా
శ్రీను వైట్ల స్కూలే వేరు.
స్కూల్ వేరు.
తను ఏ సినిమా చేసినా తనలో చిన్న ఫ్యాంటసీ పాయింట్ ఉంటుంది.
అవును సార్. అవును సార్. అవును.
రెడీ గాని, డి గాని, ఏ సినిమా దూకుడు గాని.
అవును. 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 మాది మాస్గా ఉంటుంది.
మీది మాస్, కంప్లీట్ గా మాస్ టచ్ అన్నమాట.
అవును సార్. అవును సార్. అవును సార్. అవును సార్.
ఇన్ని నువ్వు నీ ప్రయాణంలో అంటే లవ్ స్టోరీలు చేయడం అన్నది పక్కన పెడితే ఎక్కువ ఛాలెంజ్గా ఫేస్ చేసిన ఫేజ్ కానీ పాయింట్ కానీ ఏంటి రవి?
ఎక్కువగా ఛాలెంజింగ్గా నేను ఫేస్ చేసింది బాలకృష్ణ గారితో చేసిన వీరభద్ర ఆ సినిమాకి నేను కష్టపడిన కష్టం నేను వేరే ఇంతవరకు నేను అంత కష్టపడలేదు. కానీ అది సరిగ్గా సక్సెస్ అవ్వలేదు. అప్పుడు నేను బాగా ఛాలెంజ్గా ఫేస్ అయ్యాను. అది నేను ఫేస్ చేసిన ఛాలెంజ్ అది పెద్ద ఛాలెంజ్ అదే సార్.
అవునా?
ఇప్పుడు కూడా నా మైండ్లో అదే ఉంది.
కదా, ఎందుకు మిస్ఫైర్ అవ్వడానికి కారణం ఏంటి?
అది చెప్పాను కదా సార్, అప్పటి నుంచి ఇంకా జాగ్రత్త పడ్డా, ఇంకా బయట కథలు నేను చేయకూడదు.
ఓకే.
అది మేము రకరకాల కథలు విన్నాం. నేను 4-5 లైన్స్ చెప్పాను హీరో గారికి. చివరికి అది ఆంజనేయ పుష్పానంద్ గారి కథ.
ఆంజనేయ పుష్పానంద్ కదా.
ఏమనుకున్నామంటే సరే నా స్టైల్కి మార్చుకోవచ్చు కదా అనుకుంటే ఆయన కూడా ఫ్రీడమ్ ఇచ్చారు. హీరో గారు ఇచ్చారు, రైటర్ కూడా ఇచ్చారు, మీ స్టైల్లో మార్చుకోండి అని.
అదే బి గోపాల్ గారికి బాలయ్య బాబుకి సూపర్ హిట్లు ఇచ్చాడు ఆంజనేయ పుష్పానంద్.
సూపర్ హిట్లు ఇచ్చారు ఆయన. రౌడీ ఇన్స్పెక్టర్, లారీ డ్రైవర్ మామూలు హిట్లు కాదు కదా సార్.
అవును.
ఇది మూడోది అనుకున్నాం. దీంట్లో సెంటిమెంట్ వాళ్ళు ఎక్కువైంది. నేను అక్కడ దెబ్బతిన్నాను మళ్ళీ. ఫస్ట్ హాఫ్ అంతా ఎమోషనల్గా ఉంటుంది. అక్కడ హీరో విలన్ సీన్స్ కానీ, ఆ ఛాలెంజింగ్ సీన్స్ కానీ, ఇప్పుడు కూడా చాలా టీవీలో వస్తూ ఉంటుంది, రిపీట్ రిపీట్గా వస్తుంటుంది ఆ ఇంటర్వెల్ సీన్. అక్కడ దాకా చాలా బాగుంటుంది. ఆ తర్వాత వచ్చి ఫ్యామిలీ డ్రామా స్టార్ట్ అవుద్ది, ఒక సెంటిమెంట్ ఫేజ్ వస్తుంది. జనానికి ఫస్ట్ హాఫ్ చూసిన వాళ్ళకి సెకండ్ హాఫ్ డ్రాప్ అయింది. అది నాకు సినిమా చూస్తే అర్థమైంది. అప్పటికి నన్ను హెచ్చరించారు మరుధూరి రాజా గారు ఉన్నారు ఆ రైటర్, మా గురువు గారు.
అవును. అవును.
నాకు సాగర్ గారి తర్వాత గురువు అంటే మరుధూరి రాజా గారు. ఆయన దగ్గర ఎలా రాయాలో నేర్చుకున్నాను, నేర్పించారు ఆయన.
అవును.
ఆయన చెప్పారు ఆ సినిమాకి ఆయన dialogues, Ravi first half second half, second half first half చేసి చూడు అన్నారు. నేను వినలా. లేదు నాకేంటి ఫస్ట్ హాఫ్ బాగుంది కదా, ఇంకా సెకండ్ హాఫ్ ఎలా ఉన్నా పర్లేదు అనుకున్నాను నేను. కానీ ఆ బ్యాలెన్స్ తప్పింది సార్.
ఫస్ట్ హాఫ్ బాగోలేకపోయినా పర్లే, మీరే డైరెక్టర్ లేదో మీరు లాక్లు వేసుకుంటారు, ఓ చెత్త చూపించిన ఆ చెత్తకు రీజన్ సెకండ్ హాఫ్ లో పెట్టుకుంటే సెకండ్ హాఫ్ బతుకుతుంది ఎప్పుడు కూడా.
అవును అదే. అవును. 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 ఆ తర్వాత నేర్చుకున్నాను సార్. నేర్చుకుని అక్కడి నుంచి పిల్లల నుంచి చెప్తాను చూడండి, ఫస్ట్ హాఫ్ కంటే సెకండ్ హాఫే గ్రాఫ్ ఎక్కువ ఉంటుంది. అలాగే ఇప్పుడు తిరగబడరసామిలో కూడా ఫస్ట్ హాఫ్ నేను చెప్తాను సార్ ఫ్రాంక్గా, చాలా సాదాసీదాగా స్టార్ట్ అవుతుంది. మామూలుగా స్టార్ట్ అయ్యి ఇంటర్వెల్ ఇంకా 15 నిమిషాలు ఉంది అనగా గూస్ బంప్స్ వస్తాయి. ఇప్పుడు నేను చెప్పిన సీన్ చూడండి, విలన్ ఇంట్రడక్షన్ అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది సార్.
వెళ్ళింటాడు.
అలాగే సెకండ్ హాఫ్ మళ్ళీ గ్రాఫ్ సరదా సరదాగా వెళ్తుంది. అక్కడి నుంచి కామిక్ జోన్ స్టార్ట్ అవుతుంది, రఘుబాబు ట్రాక్ స్టార్ట్ అవుతుంది. అలా అలా వెళ్తూ ఇంకా 25 మినిట్స్ క్లైమాక్స్ ఉందనగా థియేటర్లో గూస్ బంప్స్ నేను గ్యారంటీ సార్.
అవునా?
అక్కడే తిరగబడేది హీరో.
చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నారు.
చాలా కాన్ఫిడెంట్ చెప్తున్నాను సార్.
అదే మీరు చూసాం కదా ట్రైలర్ కూడా చూసాను నేను.
అవును సార్.
చాలా.
నాకు తెలిసి స్టాండింగ్ ఓవేషన్ వస్తుంది సార్ క్లైమాక్స్లో.
అవునా? ఓ
25 minutes, 25 minutes, especially last 10 minutes.
అదేలే, నీ స్కూల్ నీ జానర్ కదా అది, తిరగబడ్డం, యాక్షన్ అదంతా కూడా.
అవును సార్, అవును సార్. అవును, అవును, అవునవును. అప్పుడు దాకా rajtarun, హీరో rajtarun చాలా అమాయకంగా ఎవరి జోలికి వెళ్లకుండా ఒక చదువుకున్నవాడు, చాలా మర్యాదస్తుడు ఎలా ఉంటాడు, మనకెందుకు ఆ గొడవల్లో ఈ గొడవల్లోకి అని ఎవరినో ఒక మాట అన్నా కూడా తలదించుకొని వెళ్ళిపోయే తత్వం.
అవును.
అలాంటి వాడు ఒక అమ్మాయిని మ్యారేజ్ చేసుకుంటాడు. అతను బాగా గట్టిగా నమ్మేది ఏంటంటే దాంట్లో పెళ్ళిలో పంతులు గారు మంత్రులు చదువుతూ ఉంటారు, అమ్మాయి చేతిలో చేయవయ్యా అని, అర్ధేచ ధర్మేచ మోక్షేచ నాతిచరామి అని ఆయన ఫటఫట చదివేస్తుంటాడు. అర్ధేచ ధర్మేచ మోక్షేచ కామేచ నా సార్ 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 దాని అర్థం ఏంటి సార్ అంటాడు ఎవరు హీరో. చాలా పెళ్ళిలో నేను విన్నానండి, దీని అర్థం ఏంటి సార్ అంటే, ఒక అమ్మాయిని ఒకసారి పాణిగ్రహణం చేసిన తర్వాత కట్టే కాలే వరకు కంటి చూపులాగా చూసుకుంటాను అని ప్రమాణం మాది. ఇంత మంచి అర్థం ఉంటుంది, ఫాస్ట్ చదువుతారండి సార్, నా కోసం స్లో ఒకసారి చదవండి సార్. ఓం అర్ధేచ అని ఇలా వేసిన చెయ్యి ఇలా నొక్కుతాడు హీరో. కామేచ ఆమె ఇలా చూస్తుంటాడు, డడంగ్ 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 అని. నాతి చరామి డడంగ్ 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 అప్పుడు గట్టి పడడం మొదలుతుంది సార్. ఇది హీరో యొక్క మైండ్లోకి ఎక్కిపోతుంది సినిమా అంతా అతని క్యారెక్టర్కి. ఈ అమ్మాయిని నేను కంటికి రెప్పలా చూసుకోవాలని పంతులు గారి దగ్గర నేను ప్రమాణం చేశాను అని ఆ స్టాండ్ మీద ఉండే కథ సార్ ఇది.
ఓకే.
అనుకోని పరిస్థితుల్లో ఆ అమ్మాయికి ఒక ఆపద వస్తుంది, అదే విలన్ నుంచి వస్తుందండి, ప్రాణాపాయం ఉంటుంది. దాని నుంచి తప్పించుకోవటం కోసం ఇందాక చెప్పా సార్, కుందేలాగా పాపం ఆ అమ్మాయిని దాచుకుంటూ కాసేపు తన తెలివితేటలు ఉపయోగించి వాళ్ళ కనపడకుండా ఉండటం కాసేపు, ఈ పిచ్చి పనులు ఏమో వెళ్ళిపోతా ఉంటాడు రోడ్డు మీదకి. మళ్ళీ ఆ అమ్మాయిని కొట్టి తిట్టి, మన నా కెపాసిటీ లేదమ్మా అంత, వాడేవో పెద్ద మహా సామ్రాజ్యం అది, నేను చిన్న పిల్లోడిని, నువ్వు దయచేసి జాగ్రత్తగా ఉండు అని చెప్పుకుంటూ చెప్పుకుంటూ మొత్తానికి అలా దొరికిపోతాడు. బతులు సార్, బామాలతాడు సార్, ప్లీజ్ నాకు పైగా బిడ్డ ఉంది కడుపులో, నేను ఒక అనాథని, నాకు పెద్ద ఫ్యామిలీ కావాలని నా ఎయిమ్ అది, నేను తండ్రిని కావాలి, తాతను కావాలి, ముత్తాతను కావాలి, బాబాయిని కావాలి, మేనమామని కావాలి, ఇన్ని నా కోరికలు ఉన్నాయి సార్. నా తొలి ఆశ స్టార్ట్ అవుతుంది ఇక్కడే, మొదటి స్టెప్ తను కడుపులో పెట్టున్నాడు, దండం పెడతాను సార్, మీ కెపాసిటీ లేదు వదిలేండి సార్. అలా బతిమలాడుకున్నవాడు వాడు ఊరుకోడు.
ఒక్కసారి తిరగబడ్డాడు.
ఒకసారి నీ అమ్మ అని లేస్తే గూస్ బంప్స్ వస్తుంది థియేటర్లో, అప్పుడు దాకా మామూలుగా ఉంటాడు.
<clears throat> అదే అప్పటి వరకు అండర్ డాగ్ లా ఉన్నాడు, ఒక్కసారి రివోల్ట్ అయితే.
రే రెడ్డప్ప, రే రెడ్డి, వాడ్రాని ఈడ్రాని నీ అమ్మ అమ్మ కూడా నా కొడక పుట్టబోయే బిడ్డ మీద నేను చేయబడినా, నా పెళ్ళ మీద ఒంటి మీద మీ గాలి పడినా చూసుకున్నారా అంటాడు. అని తెగించేస్తాడు. వాళ్ళు వందల మంది ఉంటారు, వీడు ఒక్కడు, ఒక ఆడపిల్ల, ఆ అమ్మాయి షాక్ చూస్తుంది. ఫస్ట్ నుంచి ఉన్న గిరి వీడేనా అన్నట్టు చూస్తూ ఉంటుంది అమ్మాయి.
అంతే.
తప్పుగా అని ఒకసారి అమ్మాయిని ఇలా పొట్ట మీద చేసి అలా అలా తప్పిస్తాడు సార్. అక్కడి నుంచి యాక్షన్ స్టార్ట్ అవుతుంది సార్. పీక్లో ఉంటుంది సార్. మీకు సిచ్యువేషన్ అర్థమై ఉండాలి.
బ్రహ్మాండంగా అర్థమైంది నాకు. అసలు ఇంకో పాయింట్ అర్థమైంది.
Sir sir.
నువ్వు ప్రొడ్యూసర్స్ని ఎలా పడగొట్టేస్తావో కథ చెప్పి ఇప్పుడు అర్థమైంది నాకు.
Sir sir sir.
ఎంత బాగా నెరేట్ చేసావు ఆ scene, Hero character arc, heroine దాంట్లో ఉండే ప్రాబ్లము బాగా.
Sir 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 sir. Sir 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 sir. Sir sir.
అందుకే నువ్వు Time తీసుకున్నా చాలా ఈజీగా పడేస్తావు ప్రొడ్యూసర్ని కదా.
Sir. Sir. ఎట్లా బేసిక్గా నేను మిమిక్రీ.